రేల చెట్టు వల్ల కలిగే ఉపయోగాలు, దీన్ని ఔషధాల్లో ముఖ్యంగా ఎక్కువగా వాడటం అనేది జరుగుతుంది. ఈ రేల చెట్టు పువ్వులు మనం వండుకోవడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా మధుమేహం, మలబద్ధకం, జీర్ణ వ్యవస్థ ఇటువంటి అనేక సమస్యల నుండి మనం తగ్గించుకోవచ్చు. ఇందులో రోగ నిరోధక శక్తి బాగా ఉండడం అనేది జరుగుతుంది. దీంట్లో మీకు ఈ రేల చెట్టు గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా మొదటి వీడియో మీరు చూడండి. ఈ యొక్క పచ్చని అడవిలో మధ్యలో కెనాల్, ఇక్కడ చూసినట్లయితే రోడ్డు. ఈ కెనాల్ పారుతున్నప్పుడు పచ్చని ఈ అడవిలో మనం బైక్ పై సరదాగా వెళ్తున్నప్పుడు ఎంతో ఆహ్లాదకరంగా, ఆనందకరంగా ఉంటుంది. ఎంతో మనకు ఎన్నో టెన్షన్స్ నుంచి, ఎన్నో స్ట్రెస్ నుంచి మనం, ఎంతో స్ట్రెస్ నుంచి కూడా మనం ఇటువంటి ప్లేస్కి వచ్చినప్పుడు బయటపడచ్చు. మీరు చూస్తున్నారు ఈ యొక్క దట్టమైన అడవిలో ఎక్కడ కూడా మనం ఈ అడవి నుంచి బయటకు వెళ్ళాలంటే కనీసం 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. అంత లోపలికి మేము రావడం అనేది జరిగింది చేపలు పట్టడానికి, మా బావ నేను. ఇక్కడే చిన్న బండి తీసుకొచ్చి పార్క్ చేయడం అనేది జరిగింది. చూడండి ఎంత ఆకుపచ్చగా ఉందో ఈ ప్లేస్ అంతా. ఇంత ఎండాకాలం, ఇంత సమ్మర్లో కూడా కెనాల్ ఉండడం వలన అడవి కూడా ఎంత పచ్చగా ఉంది. ఇంకా కెనాల్ ఫ్లో అవుతే చాలా అందంగా అనిపిస్తుంది. ఆ కెనాల్లో వాటర్ ఫ్లో అవుతూ ఉన్నప్పుడు మనం ఈ రోడ్డుపై సరదాగా, ఇంకా మట్టి రోడ్డులో మనం బైక్ పై వెళ్తా ఉన్నప్పుడు ఇంకా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. నేను ఈ వీడియో షూట్ చేస్తూ ఉన్నప్పుడు నాకు ఎంతో ఆనందం ఇస్తూ ఉంది. మా బావ అయితే ఏం వీడియో షూట్ చేస్తా ఉన్నావు అది ఇది అని అడుగుతా ఉండు. ఇదైతే తంగేడు చెట్టు, మనందరికీ తెలుసు. ఈ చెట్టు వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా తంగేడు పువ్వులు కానీ, తంగేడు బెరడు కానీ, తంగేడు బెరడు చాలా ముఖ్యమైనది. ఎన్నో ఔషధాల్లో తంగేడు అనేది వాడడం అనేది జరుగుతుంది. ఈ కెనాల్కి అవతల అటువైపు మనం వెళ్తూ ఉన్నట్లయితే చాలా దట్టమైన అడవి. ఇంకా ఎటువంటి అనిమల్స్ అంటే జంతువులు వస్తాయో మనకు తెలియదు. ఇప్పుడైతే ఈ కెనాల్లో చుట్టూ సిమెంట్తో ఫ్లోరింగ్ అదే విధంగా చేయడం వల్ల ఏ జంతువులు కూడా వాటర్ తాగడానికి నాకు తెలిసి లోపలికి రావు. ఒకవేళ వచ్చినా కూడా అక్కడ పడిపోతాయి. అంత స్మూత్గా ఉంటుంది కెనాల్. కాకపోతే చూడండి ఈ అడవి, ఇంకా వర్షం పడుతున్నప్పుడు కూడా చాలా అందంగా అనిపిస్తుంది ఈ ప్రాంతం. అందుకే ఇటువంటి ప్లేస్ని అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. చూడండి, మా బావ అయితే కెనాల్లో దిగాడు, వల అయితే వేశాడు. మరి వేచి చూడాలి ఎన్ని చేపలు పడతాయి ఈరోజు అనేది. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, ఇంత మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ విధంగా మా బావతో కలిసి సరదాగా రావడం, చేపలు పట్టడం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది.
కొంచెం మనం స్ట్రెస్ నుంచి, టెన్షన్స్ నుంచి ఫ్రీగా ఉండాలంటే ఇటువంటి ప్లెజెంట్ ప్లేసెస్ని, బ్యూటిఫుల్ వెదర్ ఉన్నటువంటి ప్లేసెస్ని, మనం గ్రీనరీ ఉన్నటువంటి ప్లేసెస్ని విజిట్ చేయడం ద్వారా మనము అనేకమైనటువంటి మంచి ఆక్సిజన్ కానీ, ఫ్రీ మైండ్ కలగడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే మా బావని చూస్తున్నాడు, ఎంత దూరం వెళ్ళాడో నాకైతే తెలియదు, కానీ దీంట్లో వల అయితే వేశాడు. ఒక 5 మినిట్స్ మేము వేచి చూడాలి. మీరైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నచ్చినట్లయితే లైక్ చేయండి.